క్రీడలు మానవ సంబంధాలు, శారీరక దృఢత్వాన్ని పెంచి ఆరోగ్యాన్ని రక్షించేటువంటి ప్రక్రియలో ప్రధాన భూమిక పోషిస్తున్నటువంటి క్రీడలను అందరము ఒకసారి క్రీడలను ఏర్పాటు చేసుకునేటువంటి ప్రక్రియ శుభ సంతోషకరం. ఆ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈరోజు పోతారం గ్రామానికి విచ్చేసి క్రీడాకారులను అభినందిస్తూ బెస్ట్ ఆఫ్ లక్ చెప్పినటువంటి గౌరవ మంత్రివర్యులు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఓన్లీ టాస్ టాస్ విన్ బై మరి మొదటి రైడ్ చే బల్లు ఒక మంచి రైడ్ చేసినటువంటి నేర్నాల కిషోర్ గారు రైడ్ చేయడం జరుగుతుంది. కలలే కాదు క్రీడలలో కూడా నేను సైతమని దూసుకెళ్తున్న యువ కెరటం కిషోర్ గారు.
మంత్రివర్యులు టూ పాయింట్ తీసుకురా. ఇప్పటికి ఇప్పటికీ అన్న యంగ్స్టర్స్ ఆడడం.
పదిహేను నిమిషాలు సార్, పదిహేను నిమిషాలు మొదటి.